హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Chandrakala. Welcome to my channel charming Chandrakala. ఈరోజు మనం ఈ వీడియోలో మఖానా గురించి మరియు మఖానాతో ఈజీగా చేయగలిగే 4 రకాల చిరుతిళ్ళ గురించి తెలుసుకుందాం. ముందుగా మఖానాలో ఉన్న పోషక విలువల గురించి తెలుసుకుందాం. ఇందులో protein, carbohydrate, phosphorus, magnesium, calcium, zinc, folic acid, iron
మొదలగు పోషక పదార్థాలన్నీ ఉంటాయి.
డయాబెటిక్ పేషెంట్స్ మరియు బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ముందుగా చిన్నపిల్లల విషయానికి వస్తే బ్రెయిన్ డెవలప్మెంట్, కాగ్నిటివ్ డెవలప్మెంట్ జరగడానికి బాగా సహకరిస్తుంది. మరియు ఇందులో ఉన్న కాల్షియం మరియు మెగ్నీషియం పోషక పదార్థాల వలన ఎముకలు బలంగా తయారవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఈజీగా డైజెషన్ అవుతుంది. దాని ద్వారా చిన్నపిల్లలకి మలబద్ధకం రాకుండా ఉంటుంది.
ఫ్యాట్ లెవెల్స్ తక్కువగా ఉండి మన బాడీకి కావలసిన పోషక పదార్థాలన్నీ విరివిగా ఉండడం వల్ల డయాబెటీస్ మరియు వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఇది ఒక మంచి స్నాక్గా తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మఖానాతో చేయగలిగే స్నాక్స్ చూసేద్దాం. దీనికోసం నేను 3 కప్పుల మఖానా తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి తర్వాత వేడైన తర్వాత ఈ మఖానా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 5 to 10 minutes medium flame మీద రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్తానండి. మఖానాలో అన్ని రకాల పోషక పదార్థాలు ఉన్నప్పటికీ అవి మన శరీరానికి అందాలి అంటే మఖానాని ఖచ్చితంగా రోస్ట్ చేసి తినాలి. ఈ విధంగా రోస్ట్ చేయడం వల్ల మఖానాలో ఉన్న protein and mineral content improve అవుతుంది. అలాగే రోస్ట్ చేయడం వల్ల టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత ఈ మఖానాని 2 వేళ్ళతో ప్రెస్ చేసినప్పుడు క్రిస్పీ అండ్ క్రంచీగా ఉంటే మఖానా రోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేస్తున్నాను. అంతే అండి, సాల్టెడ్ మఖానా రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు ఎవరైనా కారం తినని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టచ్చు. ఈ మఖానాని గాజు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకొక స్నాక్ వెరైటీని చూసేద్దాం. ఇది మసాలా మఖానా అండి. దీనికోసం నేను 1 కప్ మఖానా తీసుకున్నాను. మఖానాతో తయారు చేసే ఏ రకమైన ఆహార పదార్థమైనా కూడా, అంటే పౌడర్ కానీ, కర్రీ కానీ, స్నాక్స్ కానీ ఏది చేసుకున్నా కూడా మొదటి ప్రాసెస్ ఏంటి అంటే రోస్ట్ చేసుకోవడమే.
ఎందుకంటే మనం ఇందాకే మాట్లాడుకున్నాం కదా, రోస్ట్ చేయడం వల్ల మఖానాలో ఉన్న ప్రోటీన్ అండ్ మినరల్ కంటెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చిటికెడు పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే ఒక చిన్న స్టెప్ అండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ మఖానాకి ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పడుతుంది. ఒకసారి కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఆనియన్, టమోటా, కొత్తిమీర వేసుకొని మఖానా చాట్లాగా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ అది చూపించలేదు, జస్ట్ చెప్తున్నాను అంతే అండి. ఇంకా మఖానా పౌడర్, దీనికోసం నేను ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మఖానా తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మఖానా పౌడర్ని మనం రాగి జావా, ఇడ్లీ, దోశ, ఇంకా ఇతర ఏవైనా ఆహార పదార్థాలకి మిక్స్ చేసి ఈజీగా ఇవ్వచ్చు. మఖానా రాగి జావా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో ఎండింగ్లో ఉంది, మిస్ కాకుండా చూడండి. ఈలోపు స్వీట్ మఖానా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కడాయిలో పావు కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి లో ఫ్లేమ్లో కరిగించుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఆల్రెడీ వేయించుకున్న మఖానా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే కొద్దిగా ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇప్పుడు మఖానా రాగి జావా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ బాగా మరిగించాలి. ఈలోపు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ రాగిపిండి, 1 టేబుల్ స్పూన్ మఖానా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ మిశ్రమాన్ని యాడ్ చేసి మెల్లగా కదుపుతూ ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. ఇలా 5 to 10 minutes ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మఖానా రాగి జావా రెడీ అయిపోయింది. ఈ విధంగా మఖానా పౌడర్ చేసి పెట్టుకోవడం వల్ల చిన్నపిల్లలకి ఇన్స్టాంట్గా, ఈజీగా, హెల్తీగా చేసి పెట్టచ్చు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.